సో అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. అనేక గొడవలు, అనేక అలకలు, ఎంతో దుఃఖం, ఎంతో సంతోషం, ఫైనాన్షియల్ ఇష్యూస్, ఓ పక్కనేమో హెల్త్ ఇష్యూస్. ఫుల్గా సపోర్ట్ చేస్తాం అనుకున్న వాళ్ళేమో మధ్యలో వాళ్ళకి ఏ ఇబ్బందులు వాళ్ళు వెళ్ళిపోవటం, మాకు అసలు ఏ సంబంధం లేని ముత్యాల రామదాస్ గారు దీన్ని టేక్ ఆఫ్ చేయటం. నిజంగా వీటన్నిటి మధ్యలో ఒక సినిమా అయితే చేసామండి, రాజు గారు అమ్మాయి నాయుడు గారు అబ్బాయి. చాలా చిన్న చిన్న సినిమా చేసామన్నమాట. చిన్న సినిమాని అనకూడదు మాట, ఈ రోజుల్లో చిన్న సినిమా పెద్ద సినిమా లేదు, కంటెంట్ ఉన్న సినిమా పెద్ద సినిమా. నిజంగా కంటెంట్ ఉన్న సినిమా పెద్ద సినిమా అని చెప్పి రీసెంట్గా వచ్చిన హనుమాన్ కానీ అంబాజీపేట బ్యాండ్ ట్రూప్ కానీ ప్రూవ్ చేశాయి. సో మేము కూడా కంటెంట్ ఉన్న ట్విస్ట్లు ఉన్న సినిమా అని చెప్తాను. ఏమంటారన్నా? కంటెంట్తో కూడిన ట్విస్ట్లు ఉన్న సినిమా. సో ఈ మార్చ్లో మరి మన ముందుకు వస్తుంది. మీ దగ్గరలో ఉన్న థియేటర్కి వెళ్ళి మమ్మల్ని సపోర్ట్ చేసి మాకు సక్సెస్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మా హీరో గారు Ravi Teja Nunna పేరునున్నాయి కానీ దృఢంగా ఉంటాడు. సో ఇందులో సాంగ్ చేశాడండి, సిగ్గు సిగ్గు అనుకుంటేనే బాగా చేశాడు. అందరూ ఈ సాంగ్ చూసిన తర్వాత ఆటగాడు ఆటగాడు అంటారు మనోడిని. సో తర్వాత నేహ ఆహా అనిపించింది నిజంగానే. తర్వాత last but not the least మా captain of the ship director గారు. సో మనకి ఫ్యామిలీ సపోర్ట్ ఎంత ఉన్నా కూడా ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండాలి డైరెక్టర్కి. సో ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోతే మనం ఏం చేయలేం. I mean పూజ జరిగిన రోజు ఆగిపోయిన సినిమాలు ఉన్నాయి, ప్రోగ్రెస్లో ఉన్న సినిమాలు ఆగిపోయిన ఉన్నాయి, థియేటర్కి వచ్చి ఆగిపోయిన ఉన్నాయి. సో వీటన్నిటి మధ్యలో కూడా ఒక సినిమాని అమలాపురం నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చారంటే నిజంగా మీ డెడికేషన్కి హ్యాట్సప్. మీ డెడికేషన్ చెప్పను, మీ ఓర్పుకి సహనానికి నిజంగా హ్యాట్సప్ చెప్తున్నానన్న. నిజంగా మీరు ఫ్యూచర్లో ఒక 4-5 సినిమాలు మీరు కష్టపడి చేయండి, తర్వాత అయ్యే వస్తాయి. 4-5 ఈయనే చేస్తారండి, తర్వాత అయ్యే వస్తాయి. So thank you so much. మరి ఈ మార్చిలో మనకి ఈ సినిమా రాజుగారి అమ్మాయి నాయుడు గారి మన ముందుకు వచ్చేస్తుంది. డైరెక్టర్ ఏంటి టైటిల్ ఎలా పెట్టాడు, కులాల మధ్యన పుల్లలు పెడుతున్నాడా అని అనుకుంటున్నారేమో. కులాల మధ్యన పుల్లలు పెట్టారో లేదా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు కులాలను కలుపుకెళ్ళిపోతున్నాడో ఈ సినిమా చూసి మీరు చూస్తారు. Thank you, ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much.